జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
ఇల్లందకుంట మండల అధ్యక్షుడు బైరెడ్డి రమణారెడ్డి స్థానిక బీజేపీ శ్రేణులతో కలిసి సిరిసేడు, బుజునూరు, మల్యాల గ్రామాలలో గల ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బైరెడ్డి రమణారెడ్డి మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న దాదాపు ఇరవై వేల విద్యార్థిని విద్యార్థులందరికీ కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ సైకిళ్లను అందించడం గొప్ప విషయమన్నారు. దీంతో ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుకునే విద్యార్థిని విద్యార్థుల ప్రయాణ రవాణా కష్టాలు తీరుతాయన్నారు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థుల ప్రయాణ రవాణా కష్టాల గురించి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు. ఈ సందర్భంగా సైకిళ్లు తీసుకున్న బాలబాలికలు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా council member Guttikonda Rambabu, R L Srinivas, Abbidi Tirupati Reddy, M D Siraj Ahmed Khan, Gurukuntla Sambaiah, Nalla Lingareddy, Maddi Srinivas, Bommadi Sridhar, Murali Gopal, Mata Pavan Reddy, Kandala Rajender, Murahari Shankar, Talla Papireddy, Uppu Durgaiah, Kokkula Devender, Renuguntla Kumar, Gurukuntla Sanjeev, Sriramula Ramesh, Ramakka, Chippati Srikanth, Radharapu Ailaiah తదితరులు పాల్గొన్నారు.
ఇల్లందకుంట మండలం బూజునూరు హై స్కూల్లో సైకిళ్ల పంపిణీ చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారి గిఫ్ట్ సంజయ్ అన్న కానుకగా ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా బూజునూరు హై స్కూల్లో సైకిళ్లను ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం పదవ తరగతి బాలబాలికలకు మన ఎంపీ హోంశాఖ సహాయ మంత్రి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి ద్వారా ఇవ్వడం జరుగుతుంది. వారి సొంత నిధులతోని పదవ తరగతి పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రతి ఒక్క పదవ తరగతి బాల బాలికలకు ఇవ్వడం జరుగుతుంది. ఇది తను ఎంపీగా కొనసాగుతున్నంత కాలం ఎవ్రీ ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. కావున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you Sanjay అన్న. గట్టిగా thank you Sanjay అన్న. Thank you Modiji. Thank you. Thank you Sanjay అన్న. ఇట్లా ఒకసారి. Thank you Sanjay అన్న. Thank you Sanjay అన్న. Thank you Sanjay అన్న. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
నాకు సైకిల్ ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మాది సీతంపేట, బూనూరుకి మా బూనూరులో మా స్కూల్ ఉంది. ఇక్కడికి రావడానికి చాలా ఇబ్బంది అవుతుందని మీరు మాకు సైకిల్ ఇచ్చారు, చాలా హ్యాపీ.
మా జెడ్పీఎస్ మల్యాల స్కూల్, మాది గాంధీనగర్. ఇక్కడనే అది టూ కిలోమీటర్స్ ఉండేది. సైకిల్ మీద వచ్చి, సైకిల్ లేక నేను అప్పట్లో ఊరికే నడుచుకుంటూ వచ్చేది. నాకు ఇప్పుడు సైకిల్ వచ్చింది కాబట్టి బ్యా బ్యాగ్ వేసుకొని రావచ్చు. Thank you Sanjay అన్నయ్య.
మాది లక్ష్మీపల్లి. నేను మల్యాలలో చదువుకుంటున్నా. రోజు బుక్లు పట్టుకొని రావడం కష్టంగా ఉండేది. సంజయ్ అన్న సైకిల్ ఇవ్వడం వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది. నేను ఖచ్చితంగా టెన్త్లో టెన్ బై టెన్ తెచ్చుకుని సంజయ్ అన్న గారికి thank you చెప్తాను.
నేను పదవ తరగతి చదువుతున్నాను. మాది మల్యాల హై స్కూల్. రోజు లక్ష్మణపల్లి నుంచి దూరంగా బుక్స్ బా ఇట్లా పట్టుకురావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ సైకిల్ ఇవ్వడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది. Thank you Sanjay అన్నకి.